శ్రీరామనవమి పర్వదినం పురస్కరించుకొని ఏ త్రీ డ్రాయింగ్ చార్టు మీద మైక్రో పెన్నుతో మూడు గంటల సమయంలో ఎటువంటి గీతలు లేకుండా రామాయణ చరిత్రను అక్షరాలతో రాస్తూ శ్రీరామ చిత్రం వేశాను. ఈ చిత్రంలో శ్రీరాముడి జననం నుండి శ్రీరాముని పట్టాభిషేకం వరకు ఉంటుంది. శ్రీ మహావిష్ణువు త్రేతాయుగంలో శ్రీరాముడుగా లోక కళ్యాణం కోసం అవతరిస్తాడు. శ్రీరామచంద్రుడు సద్గుణవంతుడు, ఆదర్శప్రాయుడు. తండ్రి మాట జవదాటని తనయుడిగా, సోదరులను అభిమానించే మంచి అన్నగా, ఒకటే మాట, ఒకటే బాణం, ఒకటే సతి. సీతాదేవి దూరమైనప్పుడు తన కోసం పరితపించే భర్తగా, ప్రజల సంక్షేమం కోసం వారి మాటకు విలువ ఇచ్చి ఇచ్చిన రాజుగా, ఎక్కడ ధర్మం తప్పకుండా మనిషి అనేవాడు ఇలా జీవించాలని చూపించిన వాడు శ్రీరామచంద్రుడు. ఆ శ్రీరామచంద్రునికి ఒక చిత్రం వేయాలని గతంలో కోదండరాముని గురించి ఎన్నో బొమ్మలు వేశాను. ఈసారి ఆయన చరిత్రను తెలుగు అక్షరాలతో శ్రీరామ చిత్రం వేశాను. అంటే అక్షరాలతో అభిషేకం రామునికి. రాముని బొమ్మ రామునిపై ఎన్నిసార్లు బొమ్మలు వేసినా తనివి తీరలేదు. రామ కథ అటువంటిది. అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. అందరికీ ఆ రామయ్య ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాను.